హలో ఏపీ, నమస్కారం. నేను మీ Shanmukh. Welcome to my debate. September 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. ఒకవైపు ఏమో లడ్డూ కల్తీ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం సిట్టుకు ఆదేశించింది. మరి సర్వశ్రేష్ఠ శ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో 3 బృందాలు గత 2 రోజుల నుంచి ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నాయి. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారి బృందం జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఇది సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఒకవైపు సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. మరి ఏది ఎంతవరకు వెళ్ళనుంది? ఒకవైపు ఏమో దర్యాప్తు, మరొక వైపు కేసు, ఏది ఎటు తేలనుందని తెలుసుకోవడానికి ఈరోజు మన ముందర స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్ అంకమరావు గారు, మీడియా అంటే లడ్డు కల్తీ విషయంలో, నెయ్యి కల్తీ విషయంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి తీర్పు ఇవ్వకముందే 3వ తారీఖు వాయిదా వేసినప్పటికీ మీడియాలో విభిన్నమైన తమ్మునేల్స్ పెట్టుకుంటూ విభిన్నమైన వాదనలు, అసలు మీడియా ముందుకు ఆ విషయం వచ్చిందో రాలేదు కూడా న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా రాకమునిపే స్క్రోలింగ్లు వేసుకుంటూ ఈ యొక్క దర్యాప్తును అంటే తప్పుదోవ పట్టించేందుకు ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఒకవైపు బృందాలు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో 3 బృందాలుగా చీలి యుద్ధ ప్రాతిపదికన విచారణ అంటే చేస్తూ ఉన్నారు. ఏంది సార్ సుప్రీం చేసిన వ్యాఖ్యలపై మీరేమంటారు?
అత్యుత్తమ న్యాయస్థానం ఇచ్చిన దాన్ని మనం దానికంటే ముందు ఇక్కడ జరిగిన దానికి భక్తుల చెప్పిన దాన్ని బట్టే వాళ్ళు విచారణకు ఆదేశించారు. ముందు సహజంగానే జూలై 23వ తారీఖున అనుమానం వచ్చి వీళ్ళు విచారణ దాని మీద పరిశీలన కోసం పంపిస్తే ఆ పరిశోధనలో తేలింది ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ దానికి సంబంధించి వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక జూలై 23వ తారీఖున వీళ్ళకి అందింది. అందినప్పుడు దాంట్లో 3 రకాల మాంసకృతులకు సంబంధించినటువంటి నూనె వాడినట్టుగా తేలింది. దాన్ని ఆధారం చేసుకొని విజిలెన్స్ వాళ్ళు విచారణకు రమ్మని సుబ్బారెడ్డి గారికి చెప్పడం కూడా జరిగింది. సుబ్బారెడ్డి గారు దాన్ని తిరస్కరించడమే కాకుండా కొంచెం నన్ను మీరు విచారిస్తారా, మీరు పిలిస్తే నేను రావాలన్నట్టు మాట్లాడటం కూడా జరిగింది ఆయన. అప్పుడు దీని గురించి ఈ 2 నెలల నుంచి అంటే 50 రోజులు పరిశోధనలు చేసిన తర్వాత ఏమేం జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, అసలు ఈ వాస్తవాలు ఎంత అని చెప్పని దాని గురించి పరిగణలో తీసుకున్న తర్వాత ఈలోపే కొన్ని ప్రసార మాధ్యమాల వాళ్ళకి ఈ యొక్క ఏదైతే ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చారో ఆ లేఖలు అందినాయి. అయినా సరే వాళ్ళు కూడా ఈ దేవదేవునికి ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మనోభావాలు దృష్టిలో పెట్టుకొని దీన్ని బయటికి చెప్పలేదు ఎక్కడా కూడా. చంద్రబాబు నాయుడు గారు ఇందాక శ్రీనివాసరావు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు కూటమి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇష్టాగోష్ఠి కార్యక్రమంలో, శాసనసభ్యులతో జరిగినటువంటి ఇష్టాగోష్ఠి కార్యక్రమంలో దేన్ని వదిలిపెట్టలేదు, అట్లాగే దేవదేవుని కూడా వదిలిపెట్టలేదు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. దీనికంటే ముందు మీరు ఒకసారి కనుక పరిశీలించుకుంటే ఆయనకి దీనిలో జరిగిన అవకతవకలు ముందు నుంచి తెలుసు చంద్రబాబు నాయుడు గారికి. సహజంగానే ఆయన వెంకటేశ్వర స్వామికి ప్రథమ భక్తుడు కాబట్టి ఆయన ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ దేవుని దర్శించుకున్న తర్వాత ఆయన చెప్పింది తిరుపతి నుంచే ప్రక్షాళన మొదలు పెడతానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అట్లాగే ఆయన మొదలుపెట్టారు. ఈ మొదలుపెట్టినప్పుడు శ్యామలరావు గారు వచ్చి మధ్యలో ప్రకటించారు, అది నెయ్యి బదులు వేరేది వాడారని చెప్పని చెప్పాడు, నూనె వాడారని చెప్పని మనకి చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ శ్రీనివాసరావు గారు చెప్పిన దాంట్లో ఒకసారి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క కాంట్రాక్ట్ ఎవరికైతే ఇచ్చారో గతంలో ఉన్నటువంటి నందిని వాళ్ళు మనకి ఇస్తున్నప్పుడు వాళ్ళకంటే వీళ్ళు ఇంత తక్కువగా ఎలా ఇవ్వగలుగుతున్నారు, అసలు ఏ నిబంధనల ప్రకారం ఇచ్చారని చూసుకుంటే ఆ నిబంధనలకు విరుద్ధంగా ఇవ్వడం కూడా జరిగింది వీళ్ళకి. రెండోది ఏంటంటే ఈ ఆవు నెయ్యి వీళ్ళకి కావాల్సినటువంటి విధంగా సంవత్సరానికి అన్ని ట్యాంకర్లు పంపించే సత్తా వాళ్ళకు ఉందా లేదా అనేది ముందు పరిశీలించాలి.
Yes sir, annual turn over కూడా ఈ నిబంధన ఉంటుంది.
నిబంధనలు ఉంటుంది, వాటికి విరుద్ధంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు వైష్ణవి కావచ్చు, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటిది ఆల్ఫా కావచ్చు, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఆల్ఫా వాళ్ళకు సంబంధించి ముస్లింలు పత్వా రిలీజ్ చేశారు కదండి, ఆ నెయ్యిలో ఈ కొవ్వు పదార్థాలు ఉన్నాయి మనం వాడవచ్చు అని చెప్పని ముస్లింలు ఫత్వా కూడా విడుదల చేశారు కదా.
Alpha companies. Okay,
అంటే ఇక్కడ జరిగిందనేది వాస్తవం అనేది తేలిపోయింది. ఇప్పుడు మన భారతదేశంలో అత్యున్నతమైన lab NDDB
ISO registered కూడా.
రిజిస్టర్, మరి దాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు కదా.
ఎస్,
ఇప్పుడు సహజంగానే ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు మనకు తెలిసినంతవరకు ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది భక్తులు ఉన్న కానీ ఇంత ఐశ్వర్యవంతుడైన దేవదేవుడు ఎవరైతే లేరు కదా. కాబట్టి దీని మనోభావాలు ప్రజల యొక్క, అంటే ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అంటే సూక్ష్మంగా మొత్తం పరిశీలించిన తర్వాత బయట పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు అన్నా లాగారు.
అక్కడే సార్ న్యాయస్థానము ఏమంటుందంటే ఒక నివేదిక ఆధారంగా మాత్రమే ఎలా మాట్లాడతారు?
ఆ నివేదిక ఇచ్చిన సంస్థకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఏది జరిగినా కూడా చివరిగా వెళ్ళేది అక్కడికే.
ఓకే,
దీనికి సంబంధించి ఏదన్నా పరిశీలించాలి అంటే అన్నప్పుడు వాళ్ళే అత్యుత్తమం వాళ్ళు చెప్పి ఇప్పుడు సుప్రీం న్యాయస్థానం ఇస్తుందండి. ఈ న్యాయస్థానాలని దాటి అక్కడికి వెళ్ళిన తర్వాతే కదా సుప్రీం న్యాయస్థానం తీర్పిచ్చేది, దాన్నే కదా అందరూ చివరికి శిరసావించవలసింది.
ఎస్,
అట్లానే ఈ భారతదేశంలో ఉన్న అన్నిటికంటే కూడా అది గొప్పదనే కదా భావన.
వాళ్ళే ఇచ్చిన తర్వాత, వాళ్ళే ఇది రాజముద్ర వేసిన తర్వాత ఇంకా వేరే వాళ్ళ గురించి పరిశీలించాల్సిన అవసరం ఏముంది?
అయితే రాష్ట్రంలో సిట్ ఆధ్వర్యం అంటే సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో 3 బృందాలుగా చీలి విచారణ చేస్తున్నప్పటికీ కేంద్రం యొక్క సలహా ఎందుకు కోరింది సుప్రీం న్యాయస్థానం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాదోపవాదాలు మాత్రమే జరిగినాయి అక్కడ. వాళ్ళ వాదనలు ముందుగా విన్నారు, తర్వాత వీళ్ళు లూథ్రా గారు కూడా కొన్ని విషయాలు చెప్పేశారు. సంపూర్ణంగా ఇంకా వాదోపవాదాలు జరగల. దానికి సంబంధించి రేపు 3వ తారీఖు నాటికి మళ్ళీ వాయిదా వేయటం కూడా జరిగింది. ఆ రోజు ఇప్పుడు ఇచ్చిన సర్వోత్తమ న్యాయస్థానం అడిగింది, వాళ్ళ యొక్క అనుమానాలనే అడిగింది, అనుమానాలు మాత్రమే అడిగింది. ఇలా ఎందుకు చెయ్యాలని చెప్పి చెప్పలేదు కదా.
మీడియాలో అప్పుడే న్యాయస్థానం తీర్పు ఇచ్చినట్టు.
సహజమే కదా అది, సహజమే కదా.
ఓకే,
ఇప్పుడు సాక్షి అనేది ఒక్కటే నిజం తప్ప దాంట్లో వచ్చినవన్నీ ఇప్పుడు నిజాలు ఉన్నాయా?
అంటే డేటు కోడిగుడ్ల రేట్లు కూడా
అవి వస్తాయిలే దాంట్లో అదే. కాబట్టి ఇక్కడ వాళ్ళు గతంలో 2014 నుంచి 2019 వరకు ఏ విధమైనటువంటి ప్రచారం చేసుకొని లబ్ధి పొందారో తిరిగి అదే లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సరే తొందరపడాల్సింది 3వ తారీఖు దాకా ఆగొచ్చు కదా, 3వ తారీఖు దాకా ఆగొచ్చు కదా.
ఇక్కడ అయితే సార్ ఒకటి వైవి సుబ్బారెడ్డి గారు ఇందాక డివిఎస్ గారు సార్ ఏం చెప్పారంటే న్యాయస్థానంలో 5 పిటిషన్లు వేశారు, సుబ్రహ్మణ్యం స్వామి ఒకటి, వైవి సుబ్బారెడ్డి గారు, ఇట్లా వివిధ నాయకులు వేశారు. మరి వీళ్ళు నిజంగా ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ రిపోర్ట్ మీద వేయాలి కానీ అది తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పేసి మరి వీళ్ళు అసలు లడ్డు కల్తీ అనేది జరగలేదు, అసలు ఎలా జరిగిందని మీకు ఎలా తెలుసు అనే దాంట్లో ఆ వ్యాఖ్యల్లో ఎంతవరకు సమంజసం సార్?
ఇప్పుడు వాళ్ళు అక్కడ దాంట్లోనే వాళ్ళు దొరికిపోయారు, ముందుగా అక్కడే దొరికిపోయారు కదా వాళ్ళు.
Okay,
మీరన్నట్టు ల్యాబ్కు సంబంధించినటువంటి దాంట్లోనే నిజానిజాలు తేల్చండి అని చెప్పని చెప్పాలా, వాళ్ళు చెప్పి తప్పని చెప్పని మాట్లాడాలా? అలా కాకుండా ఈ విచారణ బయటికి రావద్దు. ఆ రోజు ఏదైతే వాళ్ళ బాబాయ్ గారి హత్యకు సంబంధించి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారో
yes, exactly sir.
ఇప్పుడు చూస్తున్నా కూడా అదే పరిస్థితి కనపడతా ఉంది.
Yes
ఆ రోజు దోషులు ఎవరు, ఈ రోజు అదే దోషులు. ఇప్పుడు వాళ్ళు కూడా సిబిఐని ఎందుకు అడుగుతున్నారు? సిబిఐని ఎందుకు అడుగుతున్నారు? నిస్సందేహంగా కాలయాపన జరిగింది కాబట్టి, సత్వరం బయటికి రావు కాబట్టి. ఇప్పుడైతే సిట్టు మీరు అన్నట్టు శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు కదా, సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు మనకు తెలుసు.
yes
అట్లాగే సుదర్శన్ రాజు గారు, వీళ్ళ ఇద్దరు కూడా ఇప్పుడు ముగ్గురు మూడు మార్గాలు ఎంచుకున్నారు కదా, ఒక్కోసారికి వెళ్ళి విచారణ చేయాలని చెప్పని. ఈ విచారణలో తేలిందాక ఇప్పుడు అత్యున్నత న్యాయస్థానం ఏమన్నా వీళ్ళని ఆపమని కానీ అది తప్పని కానీ చెప్పలేదు కదా. అడిగింది, అనుమానాలు అడిగింది. దానికి రేపు 3వ తారీఖు నాడు వీళ్ళు ఏమేమి వివరణ ఇస్తారు, లిఖితపూర్వకంగా ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు, ఆ వివరణ ఇచ్చిన తర్వాత కదా ఆ న్యాయస్థానం ఏమిస్తుందో మనం మాట్లాడుకోవాల్సింది.
yes yes. కుక్కతోక వంకర. అసలు ఈ మీడియా అంటే ఈ యొక్క దేవుళ్ళను కూడా రాజకీయాలు పొలిటికల్ ఈవెంట్గా మార్చిండేది జగన్మోహన్ రెడ్డి గారు, అంటే 2012 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి అని చెప్పారు సరే. అయితే వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఫస్ట్ అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిట్టు వేస్తే మాకు సిట్టు వద్దు, రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేదు, సిబిఐని కోరారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ రాష్ట్ర సిట్టు అవన్నీ పక్కన పెట్టేశారు సార్. అయితే ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే తంతుగా ఇప్పుడు సిట్టు మీద నమ్మకం లేదన్నట్టుగా కేంద్రాన్ని అంటే సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళి కేంద్రం యొక్క సలహా తీసుకొని దాన్ని మళ్ళీ సిబిఐని కోరితే మీరు ఇందాకన్నట్టు లేట్ అవుతుంది, ఆ లోపల మనం మేనేజ్ చేయొచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ న్యాయస్థానాలను కూడా మేనేజ్ చేయొచ్చు అని మెసేజ్ పంపిస్తున్నారా లేదంటే ఏం చెప్తారు?
అంటే మనం అంత అపవాదు వేయలేం, కానీ జరుగుతున్నాయి చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మీరు గనక గమనిస్తే గత 4-5 సంవత్సరాల నుంచి చూసుకుంటూ ఉంటే ఇక్కడ రాష్ట్ర అత్యుత్తమ న్యాయస్థానం కంటే కూడా సుప్రీం న్యాయస్థానంలోనే ఎక్కువగా న్యాయం జరుగుతుంది. వాళ్ళకి వెలుసుబాటు అక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ కఠినతరమైన నిబంధనలతోటి వాళ్ళకి వెలుసుబాటు ఇవ్వకపోయినా అత్యుత్తమ న్యాయస్థానం ఢిల్లీ స్థాయిలో మాత్రం వాళ్ళకి వెలుసుబాటు జరుగుతూ ఉంది.
అంటే ఇక్కడ సిట్ ఇచ్చే నివేదికకు సెన్సిటివ్ లేదంటారా సార్? జగన్మోహన్ రెడ్డి గారు నమ్మరా?
అంటే ఇప్పుడు వాళ్ళు ఆ ప్రసార మాధ్యమాలు కావచ్చు, సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, చెప్పేదాన్ని బట్టి మనం అలానే భావించాలి. అంటే ఇక్కడ మనం చేతగాని వాళ్ళం, వాళ్ళైతేనే చేత అయిన వాళ్ళు. వాళ్ళు సిబిఐ వాళ్ళు మరి వాళ్ళ బాబాయ్ గారి హత్యకు సంబంధించి ఏ విధమైన నిగ్గు తేల్చారో తెలిసింది కాబట్టి, వాళ్ళ సత్తా ఎంతో తెలిసింది కాబట్టి, వాళ్ళని ఎలా నిలువరించాలో వాళ్ళకి తెలుసు కాబట్టి, ఏ విధంగా ఆటంకాలు కలగజేయాలో వాళ్ళకి తెలుసు కాబట్టి, వాళ్ళ యొక్క గుట్టుమట్లని వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి, కాళ్ళకి ఎలా ప్రబంధకంగా తయారు చేయించాలో వాళ్ళకి తెలుసు కాబట్టి, 3 రోజులు నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఇంతవరకు ఒకళ్ళని అనుమానితులుగా వాళ్ళు నిర్ధారణ చేసుకున్న తర్వాత 3 రోజులు ఒక ప్రాంతంలో ఉండి రిక్తాహస్తాలతో ఎన్నికలైన చరిత్ర సిబిఐ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది. అంత ఘనత వహించిన వాళ్ళని మళ్ళీ వీళ్ళు అడుగుతున్నారు.
ఓకే, అందుకే సార్ నేను అనేది ఏంటంటే సిబిఐ వర్సెస్ సిట్ ఇప్పుడు ఫైనల్గా జరిగేది అదే కదా సార్.
మనకు చేత కాకపోతే కదా వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారి చేత కాకపోతే కదా అక్కడికి వెళ్ళాల్సింది.
ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా కేంద్రం యొక్క సలహా తీసుకుంటుంది. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసిన మేరకు, అది యాక్చువల్గా మీడియా ముందు చేసినది కాదు, ఇష్టాగోష్ఠిలో తన టీడీఎల్పీ మీటింగ్లో కూటమి ఎమ్మెల్యేల మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి ఇటువంటి సమయంలో రేపొద్దున సుప్రీంకోర్టు న్యాయస్థానం కేంద్రం యొక్క సలహా తీసుకొని అది సిబిఐకి ఇస్తే మళ్ళీ సిబిఐ వర్సెస్ సిట్ నివేదికలు కావంటారా?
నిస్సందేహంగా అవుతాయి. కాకపోతే ఇక్కడ ఇంకోటి దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, సుప్రీం న్యాయస్థానం కనుక సిబిఐ వాళ్ళకి అప్పచెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు దీన్నే వదిలిపెట్టరు. ఈ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టదు. ఎందుకంటే ఇక్కడ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి, ఏఆర్ డైరీ వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఏంటి, వైష్ణవి వాళ్ళది ఏంటి, అలాగే ఈ 5 వీళ్ళు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి సంబంధించినటువంటి నివేదికలన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు 250 రూపాయలకే కొనేసి 319 రూపాయలకి అమ్ముతున్నారు. అంటే 69 రూపాయలు ఇక్కడ వాళ్ళు లాభపడతా ఉన్నారు. సహజంగానే నందిని నెయ్యి వాళ్ళు దేవుడి మీద ఉన్న దేవదేవుడి గురించి వాళ్ళు లాభాలు ఎక్కువగా ఆర్జించకుండా వాళ్ళకు వచ్చిన రేట్లకే పంపించడం కూడా జరుగుతూ ఉంది.
వీళ్ళు ఇచ్చారు అంటేనే దీంట్లోనే లోటుపాట్లు అర్థమైపోతున్నాయి కదా. ఇక్కడ ఇదే కాదు, ఈ అంశమే కాదు, ఇక్కడ ఈరోజు అన్ని పదార్థాలు దాంట్లో కలిపేటువంటి అన్ని జీడిపప్పు కావచ్చు, కిస్మిస్లు కావచ్చు, యాలకులు కావచ్చు, వీటన్నిటి మీద కూడా నాసి రకం వాడుతున్నారని చెప్పని తెలుస్తూనే ఉంది.
యాలకులు కావచ్చు, అన్నీ కల్తీ, లో క్వాలిటీ, నాసి రకం. ఎస్
దీనికి అన్నిటికంటే కూడా గత 3 సంవత్సరాల నుంచి తిరుమల కొండ మీద ప్రతి క్షణం కూడా మనకు వినపడే ఓంకార నాదం కావచ్చు, లేకపోతే ఆ దేవదేవుని స్మరణ కావచ్చు, లేదు కదండి. వాళ్ళు ఆపేశారు కదా. అన్య మతస్థులను తీసుకొచ్చి అక్కడ ప్రచారం చేపిస్తానే ఉన్నారు కదా, అన్య మతస్థులను తీసుకొచ్చి అక్కడ విధి నిర్వహణలో పెడతానే ఉన్నారు కదా, అంటే కలుషితం చేస్తానే ఉన్నారు కదా, కావాలని చేస్తున్నారు అర్థమైపోతానే ఉంది కదా. శేషాచల ఆ అడవుల్లో ఉన్నటువంటి గంధపు చెక్కలన్నీ కొట్టేసుకున్నారు కదా వాళ్ళు, ఎర్రచందనం కావచ్చు, గంధపం కావచ్చు, వీటన్నిటిని కొట్టేసుకున్నారు కదా వాళ్ళు.
ఎస్ సార్,
ఇన్ని చేసి ఈరోజు నిత్యాన్నదానానికి సంబంధించి దాన్ని కూడా నాసిరకంగా ఇచ్చేసి భక్తులు తిట్టుకునే విధంగా ఎంతమంది తిట్టారు బహిరంగంగానే. గతంలో ఎప్పుడు లేదు కదా అలా.
లేదు.
మరి ఎందుకు అలా చేశారంటే దాంట్లోనే వాళ్ళకి అర్థమైపోతా ఉంది కదా. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 10,500 రూపాయలు వసూలు చేశారు.
500 రూపాయలకి.
ఇవన్నీ బయటకు వస్తాయి కదా. ఇవన్నీ బయటికి రాకుండా ఉండడం కోసమే కాలయాపన జరుగుతుంది కాబట్టి సిబిఐ వాళ్ళు అడుగుతున్నారు వాళ్ళు.
ఓకే
ఒకప్పుడు సిబిఐ అంటే సత్వరం న్యాయం జరిగిద్ది, చాలా విశిష్టమైనటువంటి వ్యవస్థ ఇది, భారతదేశంలో అగ్రగామి సంస్థ అని చెప్పని అందరూ భావించేవాళ్ళు. కానీ ఈరోజు రాజకీయ నాయకులకి అండదండలు వహించే విధంగా, వాళ్ళని కాపాడే విధంగా ఈరోజు సిబిఐ తయారైందని చెప్పని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అందరూ మాట్లాడుకుంటున్నారు. అందులో వాస్తవాలు కనపడుతున్నాయి గత అనుభవాలు కనుక మనం చూసుకుంటూ ఉంటే.
ఓకే,
ఈ రాజకీయ నాయకుల మీద ఇప్పటి వరకు భారతదేశంలో కుంభకోణాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే వేరే విధంగా ఎవరికైనా అభియోగాలు మోపితే ఇప్పటి వరకు ఎంతమంది శిక్షలు పడ్డాయి.
కనీసం ఎస్ సార్, సిబిఐ కనీసం జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో బెయిల్ రద్దు చేయని అని ఒక అఫిడవిట్ దాఖలు చేసే పరిస్థితుల్లో లేదు సార్.
అందుకే కదా వాళ్ళు అడుగుతుంది. ఇందాక నేను చెప్పాను నీకు, ఇక్కడ వాళ్ళకి ఢిల్లీలో ఉన్నటువంటి వ్యవస్థలు వాళ్ళకు అనుకూలంగా మలుచుకున్నారు కాబట్టి పదే పదే దాన్ని కోరుతున్నారు. రాష్ట్రంలో వాళ్ళకి ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినాయి. వాళ్ళ అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు అక్కడే పరిష్కారం చేసుకోవాలి, అక్కడే మనకు న్యాయం జరిగిద్దని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి పదే పదే దాన్ని కోరుతా ఉన్నారు.